కదిరి రోడ్డు ఇది సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి రోడ్డును తీసుకొచ్చినాం. ఇచ్చినటువంటి మాట మేరకు గత ప్రభుత్వ హయాంలో కూడా నెరవేర్చలేనటువంటి కళ హంద్రీనీవా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కొండారెడ్డి చెరువును కూడా నీళ్ళతో నింపినాం. అంతేకాకుండా మొన్నటికి మొన్న గాండ్లపెంటకు కూడా నీళ్లు ఇస్తామన్నాం. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కేవలం ఒక కంటి తుడుపు చర్యగా గాండ్లపెంట మండలానికి నలభై ఆరు కోట్ల చిల్లర రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చేసి ఎలక్షన్ల అవసరాలు గడుపుకుందామని వాళ్ళు ఆలోచన చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినటువంటి పనులు కానీ, not started works కానీ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిలో ఉన్నటువంటి వర్క్స్ కానీ పూర్తి స్థాయిలో రద్దు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా నిన్నటి లేక మొన్న నీటిపారుదల శాఖ మంత్రి గారి సమావేశంలో పట్టుబట్టి మరి గాండ్లపెంట మండలంలో ఏదైతే గతంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చిందో ఆ పని ఎక్కడ కూడా ఆపొద్దు, ఆ పని ముందుకు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారితో ఎండార్స్మెంట్ చేసి ముందుకు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా కదిరి నియోజకవర్గంలో మార్చిలో నరసింహస్వామి తిరునాళ్ళు మొదలవుతాయి, వినాయక చవితి వస్తుంది. వచ్చినప్పుడల్లా ఊరంతా కరెంటు తీసేటువంటి కార్యక్రమం, దీన్ని కూడా మేము వస్తూనే అడ్రస్ చేస్తామని చెప్పినాం. నిన్నటికి నిన్న ప్రభుత్వము తిరువీధుల్లో ఉన్నటువంటి కరెంటు తీగల్ని కావచ్చు, విద్యుత్ లైన్లని పూర్తి స్థాయిలో భూగర్భ విద్యుత్ లైన్లుగా మార్చడానికి ఒక నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. తొందరలోనే కార్యరూపం కూడా తాలుస్తుంది. వచ్చే వినాయక చవితికి ఎక్కడ కూడా కరెంట్ అంతరాయం ఉండదు. దాదాపు ఈ బ్రహ్మోత్సవాలకే మేము ఆలోచన చేసుకుంటున్నాము. సమయాభావం ఉంది. At any given point of time ఒకవేళ బ్రహ్మోత్సవాలకు పూర్తి కాకపోయినా కూడా వచ్చే వినాయక చవితికి అయితే పూర్తి స్థాయిలో ఆ సమస్యను కూడా తొలగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గ్రామాల్లో పెద్ద ఎత్తున రోడ్లకు డబ్బులు ఇచ్చున్నాం. ఉపాధి హామీ పథకం కింద దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టాం. ఈ రోజున గోకులం పేరు మీద గ్రామాల్లో నివసిస్తున్నటువంటి మహిళలకు కానీ రైతాంగానికి కానీ వెన్నుదన్నుగా ఉండి పర్సనల్గా అసెట్స్ క్రియేట్ చేయడం, వాళ్ళ వ్యక్తిగతంగా కూడా వాళ్ళకి ఆస్తులు సమకూర్చడంలో గోకులాలు మూడు వందలు మొదటి విడతలో తెస్తే, రెండో విడతలో మొన్నటికి మొన్న మళ్ళీ వచ్చినటువంటి డిమాండ్ మేరకు మూడు వందల చిల్లర గోకులాలు కూడా, మినీ గోకులాలు కూడా మళ్ళీ మంజూరు చేయించుకోవడం జరిగిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తాం. గతంలో ఎప్పుడు పాలకులు ఈ రకంగా పనిచేయలేదు, గతంలో పాలకులు ఎప్పుడు ఆలోచన చేయలేదు, ప్రభుత్వాలు ఆలోచన చేయలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు, నిబద్ధత కలిగినటువంటి నాయకుడు, ప్రజా సంక్షేమం కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కావచ్చు కాంక్షించేటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నందుకే ఈ రోజున ఎమ్మెల్యేలైనటువంటి మమ్మల్ని కూడా ప్రజల మధ్యకు పంపుతూ ఉన్నారు. ప్రజల కష్ట నష్టాలను తెలుసుకోమంటున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి కూడా తోడ్పాటు అందిస్తూ వస్తూ ఉన్నారు. ఈ రకంగా ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎప్పుడూ లేనటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తాము, సంక్షేమం కూడా కొత్త పుంతలు తొక్కిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తూ ప్రజా సమస్యలు అనేది నిరంతరం.